ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి 2025 అక్టోబర్ 16 గురువారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ద్వితీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి ప్రభావం వల్ల ఈరోజు మిథున రాశి వారికి ఒక అందమైన, సున్నితమైన, కాంతివంతమైన పువ్వు వికసించినట్లుగా ఆశలు, ఆలోచనలు పుష్పిస్తాయి. పనిలో లేదా వ్యాపారంలో నిర్లక్ష్యం ప్రదర్శిస్తే ఆర్థిక నష్టం సంభవించే అవకాశం ఉంది. కనుక జాగ్రత్తగా ఉండాలి. మీ పిల్లల అమాయకత్వం, ఆహ్లాదభరితమైన స్వభావం, స్వచ్ఛమైన ఆలోచనలు మీకు ప్రేరణగా నిలుస్తాయి. వారు వ్యతిరేక ఆలోచనల కంటే ఆనందాన్ని ఎక్కువగా నమ్మే స్వభావం కలవారు. కాబట్టి వారి నుంచి జీవితం పట్ల కొత్త దృక్పథం నేర్చుకుంటారు. ప్రేమ అనేది మాటల్లో చెప్పలేని ఒక మృదువైన అనుభూతి. దాన్ని మీకు ప్రియమైన వారితో పంచుకోవడం ద్వారా మానసిక ఆనందం పొందుతారు. మీరు నిర్దేశించుకున్న లక్ష్యాల్ని చేరుకొని కలల్ని సాకారం చేసుకున్నప్పటికీ అహంకారానికి తావు ఇవ్వకుండా కష్టపడి ముందుకు సాగడం ముఖ్యం. ఖాళీ సమయాన్ని సృజనాత్మకంగా వినియోగించి మిగిలిపోయిన పనుల్ని పూర్తి చేయడానికి ప్రయత్నిస్తారు. ఈరోజు మీ చుట్టూ ఉన్న వారి సాన్నిధ్యం మీ జీవిత భాగస్వామి మనసును మళ్ళీ గెలుచుకునేలా చేస్తుంది. ఆర్థిక వృద్ధి కోసం బహుళ ధాన్యాలతో రొట్టె తయారు చేసి పక్షులకి ఆహారంగా ఇవ్వడం శ్రేయస్కరం. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి ఆదిత్య హృదయాన్ని పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినోభవంతు.